నువ్వు చెయ్యసి పెడతాం మనం అన్ని ఇట్లా అంగడి సంబరం ఇట్లా చేస్తే అందులో చేయి పెట్టచ్చు, దీనికి రుద్దొచ్చు, దానికి రుద్దొచ్చు కదా, ఇలా అవుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. ఇగో మళ్ళా పిండి వంటల పని పడ్డది మాకు. మా కోడలు Saree Function ఉంది, అన్న బిడ్డది. ఇగో అందుకనైతే స్టార్ట్ చేసినాం మళ్ళీ. ఇగో సంసారం అంతా పైకి ఎత్తుకొని రావాలి, ఇంట్లో ప్లేస్ లేదు కదా. ఇగో కట్టెల పొయ్యి పెట్టుకోవాలి. ఇగో ఈ రోజే స్టార్ట్, రోజు ఒకటి చేసుకుందాం అని చెప్పేసి అయితే స్టార్ట్ చేసినాం. మనం మళ్ళీ ఆ వీడియో చూసే వరకు function అయిపోతుంది కావచ్చు. రోజు రోజే పెడుతున్నావు, ఈ మధ్య పెడుతూనే పెట్టున్నావు. కానీ కష్టపడితేనే ఏదైనా పని, అందుకే ఒక్కరు ఉండాలి.
ఒకతే చేసుకుంటాను అన్నట్టు.
మరి ఏం ఆర్డర్ ఇస్తే ఏమొస్తే అవన్నీ రావు, వేస్ట్ అది.
ఇక పొయ్యి ముట్టియాలి ఫ్రెండ్స్. ఇక కట్టెలు అయితే అవి ఇవి తిప్పలు పడ్డా. పోయినసారి లాస్ట్ టైం రేష్మా function అప్పుడు మిగిలిన బాపతి కట్టెలు ఉండే, ఇక ఇవి కొన్ని ఉన్నాయి, అవి ఇవి ఎదిరి ఇక అన్నీ కలిపి చేసి
మిగిలినవి అవి పెట్టుకొని ఈ function కోసమని అవి అట్లే పెట్టిన, వానకు నానుతున్నా ఎండకు ఎండుతున్నా.
ఈ function గురించి ఒక సంవత్సరం నుంచి వెయిట్ చేస్తుంది ఆమె.
సంవత్సరం ఇప్పుడు పడ్డది పని.
ఇప్పుడు పడ్డది, ఇక ఇప్పుడు చేయాలి. అంటి పెడతా, పొయ్యి అంటి పెడతానమ్మా.
అంటే పెట్టు. వరుణ్ వచ్చిండా?
అవి వచ్చింది.
పని ఉన్నప్పుడు గింత ఉంటలేరు, ఏమైనా గ్రౌండ్లోకి ఎగురుతాడు వాడు. ఇక్కడ రా సిరి, నువ్వేమైనా చెప్తాడు, పోతుంది ఫోన్ పట్టుకొని పోతుంది.
మర్చిపోతే పోయి పోరా.
కడగ కడగ చూడు, హలో కడుగుతా నూనె
దీన్ని
పల్లి నూనె పోతే పొంగుతుంది ఇట్లా.
తీసి
నూనె కాలుతుందమ్మా,
కాలిందా?
మసులుతుంది ఒకసారి చూడు నువ్వు.
మొత్తం ఇది వేసి చూస్తే అయితే కట్టెలు జర అంటుకుంటే ఏం కాదు, కానీ పొగ వస్తుంది. ఇట్లా పోసినది పెట్టాలి,
అంటే ఎండితే వెళ్తాయా మమ్మీ?
మంచిగానే వస్తుంది.
అంటుకుంటుందమ్మా,
జర వానకు కట్టెలు నాన్నాయి కదా మొన్న, కొంచెం ఇబ్బంది అవుతుంది.
పచ్చి కట్టెలు అయిపోయింది.
అవి ఇక రూమ్లో వేసిన అయిపోగానే మనకు ఈ పని పడుతుందని తెలియదు కదా.
అవు
కట్టెలన్నీ నాని ఇంట్లోనే పడదామంటేనేమో అది జాగ వేసిందా.
ఇక రెండు వాయిలు వేయరాదు, ఇక మంటుకుంటా తీయమనకు దాన్ని అవసరమైనాక మళ్ళీ ఏం చెప్పినావు?
ఇక ఎండిపోతే ఇగో గిట్ల అయితే రావు, ఇరిగిపోతాయి.
తిరగనీయద్దమ్మా,
ఇంకొన్ని వేద్దాం. అయిపోయాడు ఇవన్నీ తీసి.
ఇసుకపోతా ఒకదాని ఒకటి పడతాయి కదమ్మా.
ఏ నువ్వు ఆగు వరుణ్, ఇవ్వరకు ఇరగొట్టిన ఒకటి
ఒకదాని కాలు కొట్టిండా?
వక్కలు అయితే అవి ఎట్లుంటాయి?
అరే తొందరనే కాలుతుందమ్మా.
ఏం కాలది, కాలని కాలకముందు తీస్తేనే ఇరుగుతాయి అవి. గట్లే ఉంటుంది అది నూనె.
అదే మరి ఎర్రగా కనిపిస్తా నీకు.
అప్పాల పుల్ల తెచ్చి
అరే పుల్లు ఎన్నో పెట్టిందమ్మా. అరే అప్పాల పుల్లు ఇంట్లో ఉందా వరుణ్? చూసేస్తావా? నేను పెట్టినా దొరకలేదు.
ఇన్న పడ్డదా? ఇప్పుడు అది కంపల్సరీ అవసరం. సీకన్నది ఏ డోర్ కాడిది
సీకు డోర్ కాడిది కాల్చుకొని రాపో. కలర్ కత్తన్నాయమ్మా,
మాడిపోతాయి తొందర, నూనె బాగా కాలి మంచిగా కొట్టాలి,
బాగానే కాలుతున్నాయి. కట్టేస్తే మంచిగా మండుతున్నాయి. వానకాలం ఎడఖరాబ్ అయినాయి అనుకున్నా.
ఖరాబ్ అవుతాయి కట్టి.
పచ్చిగా పచ్చిగా అయితే పొగకు పచ్చిపడదమ్మా.
అయినా జర పొగ వస్తూనే ఉన్నది. మంచిగా గాలినాక బుడగలు పోయినాక తీసుకుంటే, ఇట్లా బుడగలు పోయినాక తీసుకోవాలి.
మొత్తం బుడగలను పోయినాక తీయన్నా.
బాగా బాగా మొత్తం ఎర్రగా అవుతాయి అవి. ఇట్లా ఫస్ట్ బాగా ఎర్రగా అయింది, జర తెల్లగా ఉండాలి, పెట్టడానికి మంచిగా కనబడుతుంది. ఉప్పు మంచిగా సరిపోయింది అప్పాలలో.
అరిసెల పిండి అయితే రెడీ చేస్తుంది ఫ్రెండ్స్. అరిసెల పిండి పచ్చిపిండి దానిలోకి అయితే కొంచెం తీసింది, పచ్చిపిండిలోకి వెళ్ళి సకినాల పిండిలోకి వెళ్ళి అమ్మ.
పచ్చిపిండి అది అరిసెలు ఆనకం పట్టాలి, అరిసెలు చేయాలి. అది పచ్చిది కాబట్టి ఉంచితే ఉండదు, బాయి పెట్టి ఖరాబ్ అయిపోతుంది పిండి. అట్లా ఇప్పుడు ఓపిక లేదు కానీ చేయాలి.
బెల్లం ఆనకం పట్టాలంటావా కంపల్సరీ? వాటర్ పోస్తుంది అంటే ఏమన్నా
పోసిన ఒక గ్లాస్
వాటర్ పోయాలా కంపల్సరీ? అదే కరు కదా,
కొన్ని పోయాలి, చిన్న గ్లాస్ అని కరుగుతుంది. వేడి బెల్లం ఉత్తగానే కరుగుతుంది కానీ
అదే కరుగుతుంది తీరా, దాంట్లో ఊరికే గెలుపుడే.
ఇక మళ్ళీ అంటే మరి నడుస్తుందా? నడవదు కదా, ఏదో ఒకటి ఎత్తనే ఉండాలి కదా.
నిన్ననే చేసేది ఉండే కానీ వీలు కాలేదు ఫ్రెండ్స్, సండే కదా. ఇక తాపుడు తాపుడు చేసుకోవాలన్నట్టు నేను రానేలేదు, నాకు చెప్పనే లేదు.
సెట్ కాదు.
జర ఆసరైతా అని చెప్పి చేస్తుండే, నేను రాకుందిగా మొదలు పెట్టుకుంది ఏందని చెప్పి అనుకుంటానా అని. సరే సంతోషమే కదా.
ఇవి కొన్నే కదా, కొన్నే చేద్దామని పోదాం. కట్టెల పొయ్యి కాదు కదా, ఇది గ్యాసే కదా, అట్లా అని.
మంచిగా ఉంది. నీ
ఇదేనా మరి? లేదు ఏదైతే అట్లా అదో కొన్ని మనిషి నాకు రెండు మూడు మస్తట దొడ్డు అనిపిస్తుందని మళ్ళీ చేసి,
చేతితోటి మలిచిన అవి దొడ్డు దొడ్డు ఉంచదు, ఇది డిజైన్ డిజైన్ లెక్క ఉండే.
అందుకనే అట్లా కూడా పెడతారు, దొడ్డి కూడా చేస్తారు.
మీకు తెలిసి ఈమె ఏజ్లా అసలు ఒకరు సపోర్ట్ లేకుండా అప్పాలు చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నారా ఫ్రెండ్స్? మా అమ్మగారు తప్ప అసలు ఎవరు చేయరు.
చెయ్యాలి మరి ఎట్లా. తొందరగానే వచ్చినా తింటావా? నేను వంట కాడికే పోలే మరి.
ఇప్పుడు ఏందైనా
ఖాళీ బీ వేసుకుంటూనే కూర్చున్నా. నల్ల వచ్చింది, ఆ పని చేసిన, నల్ల పని ఇది చేసిన.
పిల్లలు స్కూల్కి పోయారు.
పోయిరా కాలేజీ పోయింది, వాడు స్కూల్కి పోయాడు, వస్తాడు వాడు హాఫ్ డేనే.
చిన్న ముగ్గురు ఎత్తాను. అవేంటి అవతలి పూరీలా?
పిండి మిగిలింది గుత్తాను, అట్లే చపాతీ చేసేస్తా. చిన్నమ్మ హలో, ఆమె దగ్గర ఎవరు లేరా? ఏం చేస్తారు చిన్నమ్మ? టిఫిన్ తిన్నారా? ఇంకా టబ్ ఎట్లా కనబడుతుందో
పూసల
అది గంప పెద్దగా లేదా, అల్లే కలిపి అల్లే పెట్టు. ఈ పొయ్యి మీద ఇంత లేట్ అవుతుందని పైన కట్టెల పొయ్యి పెడతా.
పైన కట్టెల పొయ్యి పెడితే అయిపోగా అమ్మ, గ్యాస్ ఉంటుందమ్మా.
నువ్వు ఏడలేసినావని పెట్టమని కట్టెలు కూడా ఉండే పెట్టు అని చెప్పిన నేను.
అంతేనా?
చిన్నగా ఒకటి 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 కలవాలి ఇక.
చిట్టి ముత్యాలు లెక్క చిన్న చిన్న మంచిగానే కలుపుతున్నావు.
మళ్ళీ ఇంకొకటి ఏదైనా పళ్ళు పెట్టి నమస్తే కొట్టుడు ఇక పూర్తికి.